Delta news మిత్రులకు స్వాగతం. పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ తుములూరుకు విచ్చేసి దొంగతనం జరిగిన బాధిత కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం మున్నంగికి తరలి వెళ్లారు. మున్నంగిలో ఇటీవల మృతి చెందిన ఆళ్ల శేషిరెడ్డి కుటుంబాన్ని పరామర్శించి శేషిరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మనోహర్. గుదిబండివారిపాలెం జగనన్న కాలనీలో మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ గ్రామానికి చెందిన పలువురు మహిళలు ఎంపీడీఓ వి విజయలక్ష్మి దృష్టికి తీసుకెళ్లారు. రోడ్లు నిర్మించి మౌలిక వసతులు కల్పించాలని విన్నవించారు మహిళలు. దావులూరుపాలెంలో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన తల్లి కూతుళ్ల కుటుంబాలకు జిల్లా గౌడ సంఘం నాయకులు ఇరవై వేల రూపాయల చెక్కుతో పాటు వంట పాత్రలు, బియ్యం, నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గౌడ సంఘం నాయకులు మోట్ల శ్రీనివాసరావు పాల్గొన్నారు.